వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే వారు ఖచ్చితంగా ఆచర్యపోతారు వారి ఎన్ని పనుల్లో ఉన్నా సరే కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టి ఈ వీడియోని మీరు వినడం ద్వారా ఈ వీడియో ద్వారాగా మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా విలువైనటువంటి సమాచారం అనేది అందబోతోంది కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినడం వల్ల ఈ వీడియో మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ వీడియో ద్వారాగా మరిన్ని మంచి విషయాలు చాలు మీ జీవితానికి ఉపయోగపడేటటువంటి విషయాలు మీరు చేసేటటువంటి పొరపాట్లు అవచ్చు కొన్ని ఏంటంటే తెలిసే తెలియక మీ జీవితం చాలా వరకు కూడా గజిబిజిగా గందరగోళంగా ఉంటుందండి అలాంటి వాటన్నిటికీ కూడా ఈ వీడియోలో మీకు మంచిగా పరిష్కారాలు సమాధానాలు అనేవి దొరుకుతాయి కాబట్టి పూర్తిగా వినండి అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి మేషరాశి వారు చాలా మంచివారండి వీరిని అమాయకులు అనాలో ఒక్కొక్కసారి తెలివిగల వాళ్ళు అనాలో ఒక్కొక్కసారి ఏంటంటే అర్థం కాదనమాట అంటే వీరి ప్రవర్తన అలా ఉంటుందన్నమాట ఒక్కసారి చాలా తెలివిగా వ్యవహరిస్తారు ఒక్కోసారేమో వీరంత అమాయకంగా ఎవ్వరు ఉండరేమో అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటారనమాట అలాగా చాలా వరకు కూడా అయితే వీరి మనస్తత్వం ఏంటంటే చాలా చాలా మంచి మనస్తత్వం కల్లా కపటం లేని మనుషులు బోలా మనుషులు వీరికి ఆనందం వచ్చిన ఆపలేం వీరికి కోపం వచ్చినా ఆపలేం ఇలా ఏంటంటే దేనికైనా సరే వెంటనే స్పందిస్తూ ఉంటారనమాట అంటే అసలు నటన అనేది ఏ మాత్రం కూడా చేత కాని మనుషులని చెప్పుకోవచ్చు ఇలా వీరి వ్యక్తిత్వాన్ని బట్టి వీరికి ఉన్నటువంటి అమాయకత్వాన్ని బట్టి మీరు రాశి పరంగా అంటే అంత అదృష్టము అంటే గురుబలం అనేది మీకు చాలా పుష్కలంగా ఉంటుందన్నమాట గురుబలం కనుక ఏ రాశికి పుష్కలంగా ఉంటుందో ఆ రాశి వారికి ఏంటంటే ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా వారు స్టాండర్డ్గా ఉంటారనమాట అంటే గుండె బలం అనేది ఎక్కువగా ఉంటుంది మొండి ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది అలా వీరికి ఏంటంటే ఏదైనా సరే ప్రేమైనా ఎక్కువే కోపమైనా ఎక్కువే ధైర్యమైనా ఎక్కువే ఏదైనా సరే ఇలా దీనివల్ల కొంచెం ఇబ్బందులు పడుతున్నారు వీరి జీవితంలో అవ్వచ్చు వీరి కుటుంబ సభ్యులతో అవ్వచ్చు వీరి కుటుంబంలో అవ్వచ్చు ఇలాగా దీనివల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అందరూ అని చెప్పలేమండి కానీ ఎక్కువ పర్సెంట్ అయితే మాత్రం మేషరాస్ వారు ఇలాగే ఉంటారనమాట కొంతమంది ఎవరైనా అంటే మామూలుగా ఉండేవాళ్ళు ఉండవచ్చు కానీ ఎక్కువ పర్సెంట్ అయితే వీరి ఆలోచన విధానం అనేది ఇలాగే ఉంటుందన్నమాట అయితే ఈ వారు ఇక రూపం గురించి మాట్లాడాల్సి వస్తే మాత్రం చాలా చక్కగా ఉంటారండి మేషరాశిలో ఉన్నటువంటి పురుషులు అవ్వచ్చు స్త్రీలు అవ్వచ్చు చాలా చక్కగా ఉంటారనమాట అంటే వీరిని చూడంగానే ఎవరైనా సరే ఆకర్షితులు అవ్వాల్సిందే రూపురేఖలు చాలా చక్కగా ఉంటాయి గుణం ఎంత చక్కగా ఉంటుందో వీరి రూపం కూడా అంతే చక్కగా ఉంటుందన్నమాట పెద్దటి నేత్రాలతోటి పొడవైనటువంటి జుట్టుతోటి వీరు అంటే చూడంగానే చాలా వరకు కూడా ఆకర్షితులయ్యేలాగా అయ్యేలాగా వీరు ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట చామన్ఛాయ రంగుతో ఉంటారు పురుషులైతే మంచిగా హ్యాండ్సమ్గా మంచి హెయిర్ స్టైల్ తోటి బాగుంటారు ఆడవారికి అయితే జుట్టు ఉంటుంది పెద్ద పెద్ద కళ్ళు ఉంటాయి చామంచాయ రంగుతో ఉంటారు వీరిని చూడంగానే ఎవరైనా సరే చక్కగా ఉంటారు అనే మాట తప్ప వీరు బాగోరు అని చెప్పి వీరు వెనకైనా సరే అనుకునేటటువంటి ఛాన్స్ అనేది లేదనమాట వీరి వెనకైనా వీరి ముందైనా ఒకటే మాట వీరు చాలా చక్కగా ఉంటారు వీరి ముఖంలో కొట్టొచ్చినట్లుగా లక్ష్మీ కళ కనపడుతూ ఉంటుందన్నమాట వీరి నీటిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు అది ధనానికి గుర్తు అనమాట నీళ్లు మనకి కళలోకి వచ్చినా కూడా ఏంటంటే మనకి అదృష్టము పట్టబోతుంది మనకు డబ్బు కలిసి రాబోతుందని అర్థం అనమాట అలాగే నీరు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది నీరు ధనానికి ఒక గుర్తులాగా మనం చెప్పుకోవచ్చు అనమాట మందిని మనం చూసినట్లయితే ఇళ్లల్లో చేపలను పెంచుకుంటూ ఉంటారు ఎందుకో తెలుసా అలా పెంచుకోవడం వల్ల ఆ ఇంటికి బాగా కలిసే వస్తుంది సంపాదన పరంగా వాళ్ళు ఒక మంచి అభివృద్ధిలోకి వెళ్ళారని చెప్పేసి అలా చేపలను పెంచుకుంటూ ఉంటారు అదృష్టం అంటే అదృష్టం ఒక్కటే కాదండి బాధలు కూడా ఆ రేంజ్లోనే ఉంటాయి మీకు కష్టాలు మామూలుగా ఉండవండి నిజంగా మేషరాశి వారు పడ్డ కష్టాలు అనేవి ఈ భూమి మీద ఎవరైనా పడ్డారా అనేటటువంటి డౌట్ కూడా వస్తుందనమాట ఆ రేంజ్లో ఉంటాయి అంటే అదృష్టం వేరు కష్టాలు వేరనమాట దానికి దీనికి సంబంధం లేదు అలాగే అదృష్టము ఉంటుంది అంటే ధనము ఉంటుంది అన్నమాట చేతిలో అంటే ధనం అంటే ఇక్కడ కోట్లకు కోట్లు లక్షలకి లక్షలు కాదండి వీరి యొక్క అవసరాలను తీర్చేలాగా తీరేలాగా ఎప్పటికప్పుడు ధనం అందుతూ ఉంటుంది అది భర్త రూపంలోనా లేదా బిడ్డల రూపంలోనా ఇట్లా ఏదో ఒకటి ఏంటంటే వారికి ధనం అనేది ఎప్పుడు కూడా చేతికి అందుతూనే ఉంటుంది ధనానికి కొరత అనేది ఉండదు వీరికి డబ్బు లేక ఏదన్నా ఒక పని ఆగిపోయింది అనుకునేటట్లుగా దాదాపుగా ఉండదు ఏదన్నా కొన్ని కొన్ని అయితే ఉండవచ్చేమో కానీ దాదాపుగా ఉండవు అని చెప్పుకోవచ్చు అనమాట అలా వీరి చేతుల్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఆడుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట అయితే నిలబెట్టుకోవడం చేత కాని వ్యక్తులు అంటే డబ్బు వస్తుంది కానీ ఖర్చులు చేసేస్తూ ఉంటారు అంటే కొంచెం ఖర్చు చేయడానికి కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు అంటే చూసిన ఏదైనా సరే కాస్త ఏదైనా బాగుండగానే కొందాము అని చెప్పేసి అట్లా పీకుతూ ఉంటుందన్నమాట వీరికి కాబట్టి చేతిలో వస్తుంది కానీ నిలబెట్టుకోరనమాట అది వీరికి సంబంధించినటువంటి విషయం అలాగా మేషరాశి వారి గురించి అయితే మాత్రం దాదాపుగా ఇలా ఉంటుందండి ఇక వీరి వైవాహిక జీవితం వచ్చేటప్పటికీ వైవాహిక జీవితంలో ఈ మేషరాశిలో ఉన్నటువంటి చాలామందికి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ దాకా మనం చూసినట్లయితే వైవాహిక జీవితంలో కష్టాలు ఎక్కువగా ఉంటాయి ఎవరైనా సంతోషంగా ఉండేవాళ్ళు కొంతమంది మాత్రమే ఉండొచ్చేమో కానీ కష్టాలు పడేవారి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట ఎప్పుడు కూడా భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు అస్సలు పడదు పిల్లి ఎలుకలాగా కొట్టుకుంటూ ఉంటారనమాట అంటే ఇద్దరికి కోపం ఎక్కువగా ఉంటుంది ఇద్దరికీ ఆవేశం ఎక్కువగా ఉంటుంది ఇద్దరికి ప్రేమగా బుజ్జగించుకోవడం బుజ్జగించుకుంటూ మాట్లాడుకోవడం రాదు కాబట్టి వైవాహిక జీవితం అనేది గజిబిజిగా ఉంటుంది కొంతమంది అయితే విడిపోయిన వాళ్ళు కూడా ఉంటారని చెప్పుకోవచ్చు ఇట్లా మీ వైవాహిక జీవితం ఇలా ఉంటుందన్నమాట అయితే ఈ మేషరాశి వ్యక్తులని గత కొంతకాలం నుంచి కొంతమంది ఇష్టపడుతూ ఉంటున్నారు దేనికి అంటే మేషరాశి వారి మాట ఆకట్టుకునేలా ఉంటుంది అలాగే రూపం కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట అలా వీరి మాట తీరు వల్ల వీరికి అంటే పద్ధతి క్రమశిక్షణ అలాగే కుటుంబాన్ని ప్రేమించేటటువంటి తీరు కానివ్వండి ధనం సంపాదించేటటువంటి విషయాల్లో కానివ్వండి వీరికి తెలివికి కానివ్వండి ధైర్యానికి కానివ్వండి ఇలా ప్రతిదీ కూడా గమనించినటువంటి ఒక వ్యక్తి వీరిని రహస్యంగా ఇష్టపడుతున్నారు అంటే వీరి మీద విపరీతమైనటువంటి అభిమానాన్ని పెంచుకున్నారు అంటే వీరి దగ్గర వారికి నచ్చేటటువంటి లక్షణాలన్నీ కూడా కనిపిస్తున్నాయి అనమాట కుటుంబ సభ్యుల్లో దొరకనటువంటి లక్షణాలు వీరికి వీరి దగ్గర కనిపించేసరికి ఆ వ్యక్తి ఏంటంటే వీరి మీద ఆటోమేటిక్గా అభిమానాన్ని ఇష్టాన్ని పెంచుకుంటూ ఉన్నారు ఆ వ్యక్తి ఎవరు అన్న సంగతి వీరిలో కొంతమందికి తెలిసి ఉండవచ్చు కొంతమందికి తెలియకుండా కూడా ఉండవచ్చు ఎందుకంటే వీరు వీరి పనిలో కనుకపడితే ఎవరిని చుట్టూతో ఉన్నటువంటి ప్రపంచాన్ని పట్టించుకోరనమాట వీరి పని వీరు అంత శ్రద్ధగా చేస్తూ ఉంటారు తెలిసినా కూడా సరేలే ఏముందులే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు కానీ పెద్దగా పట్టించుకోరు కొంతమంది పట్టించుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట అయితే మరి ఆ వ్యక్తి ఎవరు ఎలా తెలుసుకోవాలి అన్న సందేహం మీకు రావచ్చు ఆ వ్యక్తి ఎవరు అనంటే మీరు పనిచేసేటటువంటి ప్రాంతాల్లో మీ చుట్టూతో ఉన్నటువంటి వాళ్ళలో ఎవరో ఒక్కరైనా సరే ఉండొచ్చండి లేదా మీ బంధువుల్లో కావచ్చు మీ స్నేహితులు అవచ్చు మీ దూరపు బంధువులు అవ్వచ్చు దగ్గర బంధువులు కూడా అవ్వచ్చు లేదా అంటే మీకు ఒకసారి వివాహం అనేది కొంచెం అంటే సంబంధాలు వస్తూ ఉంటాయి అలా సంబంధాల్లో ఒక తప్పినటువంటి సంబంధంలో ఉన్నవాళ్ళు కావచ్చు ఇట్లా ఎవరైనా ఏంటంటే మీ గురించి తెలుసుకునేటప్పుడు ఏంటంటే వాళ్ళు మీ మీద అభిమానం పెంచుకుంటూ ఉంటారు వాళ్ళకి మీరు ఆల్రెడీ తెలిసినటువంటి వ్యక్తులు అనమాట అంటే వాళ్ళు మిమ్మల్ని గతంలో చూసి ఉండొచ్చు అనమాట చూసి మీ గురించి అన్నీ కూడా అర్థం చేసుకొని ఉన్నటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అనమాట అంటే ఒక లాగా ఒక స్నేహితురాల్లాగా ఇలా ఒక అభిమానించేటటువంటి వ్యక్తుల్లాగా మీరు తెలుసు అనమాట తెలిసి అలాగే మీ యొక్క కట్టుబాట్లు పద్ధతులు నీతి నిజాయితీ అన్నీ కూడా తెలుసుకొని వాళ్ళు ఏంటంటే మీ మీద అభిమానం పెంచుకుంటూ ఉంటున్నారనమాట అయితే ఇక్కడ అభిమానం అనేసరికి ప్రతి ఒక్కరిని కూడా మనం అపార్థం చేసుకోవాల్సినటువంటి పని అయితే లేదండి ఆ వ్యక్తి వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు ఎందుకంటే మనకు సంబంధించినటువంటి వ్యక్తుల్లో కొన్ని విషయాలు అనేవి మనకు దొరకనప్పుడు మనకి వేరే వాళ్ళ దగ్గర ఆ లక్షణాలు అనేవి కనిపించినప్పుడు ఆటోమేటిక్గా అభిమానం అనేది మనం పెంచుకుంటూ ఉంటామన్నమాట అది ఒక ఆడవారికి మగవారి మీదనే కాదు మగవారికి ఆడవారిలోనే కాదు మగవారు మగవారి మీద అభిమానించుకునే వాళ్ళు ఉంటారు అలాగే ఆడవారు ఆడవారి మీద అభిమానం పెంచుకునే వాళ్ళు ఉంటారన్నమాట ఏంటంటే వారి యొక్క లక్షణాలు అనేవి వీరికి కలిసినప్పుడు నచ్చినప్పుడు అలా జరుగుతూ ఉంటుంది అన్నమాట కాబట్టి ఇక్కడ మనం దీన్ని పట్టాల్సినటువంటి అవసరమైతే ఏమీ లేదు ఆ వ్యక్తిని మీరు ఎలా గమనించాలి అనంటే ఆ వ్యక్తి మీరు ఏదన్నా పనిలో ఉన్నప్పుడు మీరు పని చేసే స్థానంలో అనుకోండి అంటే సడన్గా మీరు అటు ఇటు చూసినప్పుడు తను మిమ్మల్ని చూస్తూ ఉండడం మీరు చూడంగానే తలదించుకోవడం ఇలాంటివి చేయడం లేదా తరచుగా మీకు ఫోన్లు చేయడం ఎక్కువగా అంటే మీరు విసుక్కున్నా కూడా మీరు అర్చన చేసినా కూడా తాను మీకు పదే పదే ఫోన్లు చేయడానికి లేదా మాట్లాడడానికి ఏదో ఒక రూపంలో మిమ్మల్ని కదిలించడానికి ప్రయత్నిస్తూ ఉంటారన్నమాట ఇందాక మనం చెప్పుకున్న వాళ్ళలో ఎవరైనా కావచ్చండి కాబట్టి ఆ వ్యక్తి వల్ల అయితే మాత్రం మీకు ఎటువంటి ఇబ్బంది లేదు తను ఏంటంటే మీ దగ్గర నచ్చే లక్షణాలు ఉన్నాయి కాబట్టి అభిమానం పెంచుకుంది అంతవరకే ఈ అభిమానానికి మనం ఎలాంటి రకంగా కూడా అంటే అభిమానం ఎందుకు వస్తుంది ఒక మనిషి మీద అంటే మనం చెప్పలేం ఎందుకంటే ఒక మనిషిలో మనకు నచ్చేటటువంటి లక్షణాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అభిమానం అనేది పెంచుకుంటూ ఉంటాం నచ్చని లక్షణాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా కొంతమంది విరుద్ధం పెంచుకుంటూ ఉంటారు కాబట్టి దానికి ప్రత్యేకమైనటువంటి అనేవి ఏవి ఉండవు అనమాట ఎందుకంటే కొంతమందికి నచ్చుతూ ఉంటాం కొంతమందికి మనం నచ్చం దానికి ప్రత్యేకమైన కారణాలు ఏమీ ఉండవు దాన్ని మనం ప్రత్యేకంగా చూడాల్సినటువంటి అవసరం కూడా ఏమీ లేదు కాకపోతే ఆ వ్యక్తి ఏంటంటే మీకు ఏదైనా సహాయం చేయడానికి కూడా సిద్ధంగా ఉండడం అంటే మీరు ఏదైనా కష్టాల్లో ఉంటే మిమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి అనుకోవడం ఇలాంటివి చేయడానికి కూడా చాలా సిద్ధంగా ఉంటారనమాట కాబట్టి ఆ వ్యక్తి మీకన్నా చిన్నవారు అవ్వచ్చు లేదా పెద్దవారు అవ్వచ్చు లేదా మీ వయసులో ఉన్నవాళ్ళు అవ్వచ్చు ఆడవారు అవ్వచ్చు మగవారు అవ్వచ్చు ఎవరైనా అవ్వచ్చు అండి మీకన్నా చిన్నవారైతే ఆశీర్వదించండి మీకన్నా పెద్దవారైతే తల్లిదండ్రులతో సమానంగా చూడండి లేదా మీ వయసు వారనుకోండి స్నేహితుల్లాగా మంచిగా అలా ఆదరించండి అంతేకాని ఇక్కడ మనం ఎలాంటి తప్పుడు అంటే ఈ మేషరాశి వారు వ్యక్తిగతంగా వచ్చేటప్పటికి చాలా పద్ధతిగా ఉంటారండి పురుషులైనా స్త్రీలను అభిమానిస్తూ ఉంటారు అలాగే స్త్రీలైనా సరే వేరే పరాయ పురుషుల్ని ఏంటంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళతోబుట్టుల్లాగా ఆలోచిస్తూ ఉంటారన్నమాట అంటే వీరి మనసులో కల్లా కపటం అనేది లేని వ్యక్తులు పైకి ఒకలా లోపల ఒకలా నటించడం అనేది అసలు వీరికి చరిత్రలోనే లేదండి కాబట్టి వ్యక్తిగతంగా ఈ మేషరాశి వారు చాలా మంచివారు అనమాట ఆడవారైనా మగవారైనా సరే ఎదుటివారిని తోబొట్ల్లాగా ఆదరిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట కాబట్టి వీరి యొక్క మనస్తత్వం మంచిది కాబట్టి ఎదుటివారు కూడా కేవలం ఈ ఒక్క మంచి మనస్తత్వం వల్లే వాళ్ళు కూడా అభిమానం అనేది పెంచుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క అభిమానంలో కూడా ఎలాంటి అర్థం అనేది లేదు ఎలాంటి తప్పు అనేది లేదు కాబట్టి వారి వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది అనేది లేదు మీకు ఏదైనా సలహాలు తెలియలేదనుకోండి సలహాలు వారిని అడిగి తెలుసుకోండి ఇబ్బంది అయితే లేదు అలాగే మేషరాశి వ్యక్తుల్లో అంటే మీరు వివాహం కాని వారు ఉన్నారనుకోండి మీ మేషరాస్తే వాళ్ళలో ఒకవేళ వారికి కూడా వివాహం కాలేదు అనుకోండి మీరు వారిని వివాహం చేసుకోవచ్చు ఇబ్బంది ఏమీ లేదు అంటే మీకు వివాహం కాలేదు వారికి వివాహమూ కాలేదు అలా అయినప్పుడు ఏంటంటే ఇంట్లో పెద్దల అంగీకారంతో మీరు వివాహం అయితే చేసుకోవచ్చు ఆడ మగ అయితే చక్కగా అలా వివాహం చేసుకోవచ్చు పెళ్ళి కాని వాళ్ళైతే అదే పెళ్ళైన వాళ్ళైతే మాత్రం మనం చెప్పుకున్నట్లుగా తోబుట్టువుల్లాగా స్నేహితుల్లాగా తల్లిదండ్రుల్లాగా అలా ఆదరించాలి అలా అభిమానించాలన్నమాట అంతేకాని వారిని తీసుకొచ్చి మమ్మల్ని బయట చాలా బాగా అభిమానిస్తున్నారు మేమంటే ఏంటో తెలుసా అని చెప్పేసి ఎవరో వారి గురించి ఇళ్లలో మాత్రం వాదనలు గొడవలు అనేవి పెట్టుకోకూడదు వారిని చూసి మన ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులను తక్కువ అంచనా వేసి చూడకూడదు ఎందుకంటే బయట ఎంతమంది అభిమానం పెంచుకున్నప్పటికీ కూడా బయట వారు బయట వారేనండి మనకి మన కుటుంబ సభ్యులు ముఖ్యం అంటే మీ భార్య మీ భార్య కూడా మిమ్మల్ని ఎంతో అమితంగా ప్రేమిస్తూ ఉంటుంది కదా అంటే తల్లిదండ్రులను వదిలిపెట్టి మీరే లోకంగా మీరే ప్రపంచంగా మిమ్మల్ని నమ్ముకొని మీ చేయి పట్టుకొని మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకొని మీకు బిడ్డల్ని కని మీ కుటుంబం కోసం రాత్రి భళ్ళు కూడా కష్టపడుతూ ఉంటుంది మీ భార్య నిజంగా మీ భార్య కన్నా ప్రేమించే వాళ్ళు ఎవరన్నా ఉంటారా ఒక్కసారి మీరు ఆలోచించండి తనను ప్రేమగా తిన్నావా అని చెప్పి ఒక్క మాట అంటే ఎంత పొంగిపోతుందో ఒక్కసారి మీరు ఆలోచించారు భార్యాభర్తల మధ్య గొడవలైతే ఉండవచ్చు ఉండొచ్చు కానీ మనసులో మాత్రం కొండంత ప్రేమలు ఉంటాయన్నమాట నిజంగా ఎవరికైతే ఎక్కువగా ప్రేమలు ఉంటాయో వాళ్ళు ఎక్కువగా గొడవలు పడుతూ ఉంటారు కాబట్టి ఆ గొడవల గురించి మీరు ప్రత్యేకంగా మనసులో పెట్టుకోవద్దు నిజంగా మీ భార్య మిమ్మల్ని ఎంత ప్రేమిస్తుందో మీ భార్యను ప్రేమించండి మీ భార్యను గౌరవించండి అలాగా అంటే ఇంకా గతంలో కన్నా కూడా మీరు ప్రేమగా చూసుకునే వాళ్ళైనప్పటికీ కూడా ఇంకా ప్రేమించండి మీరు ఎంత ప్రేమిస్తే తను అంత ప్రాణంగా మిమ్మల్ని చూసుకుంటూ ఉంటుందన్నమాట అలాగే ఈ మేషరాశిలో ఉన్నటువంటి వారికి భర్తలు ఉంటారు కదా వారైనా సరే మీ భర్తని అంటే కొంతమంది ఏంటంటే కొంచెం గడుసుతనంతో మాట్లాడుతూ ఉంటారండి అలా కాకుండా మీ భర్త మీకోసం ఎంతో కష్టపడి వస్తాడు అలాంటి భర్తకి ప్రేమగా పలకరించి ఇంటికి వచ్చేసరికి కాస్తంత స్నానానికి వేడి నీటిని పెట్టి చక్కగా వేడివేడిగా అన్నం వండి పెట్టడం చక్కగా వేడివేడి కాఫీ ఇవ్వడం లేదా టీ ఇవ్వడం కాస్త ప్రేమగా చెంబుడు మంచినీళ్ళు ఇవ్వడం ప్రేమగా పలకరించడం ప్రేమగా ఆదరించడం చేసినట్లయితే మీ భర్త పడేటువంటి కష్టాన్ని అంతటినీ కూడా మర్చిపోయి మరుసటి రోజు అంతే కొత్త ఉత్సాహంతో మళ్ళీ పనిలోకి వెళ్ళి మీకు కష్టపడి సంపాదించే అవకాశం అనేది ఉంటుంది ఎందుకంటే ఒక స్త్రీని భర్త ప్రేమించినంతగా ఈ భూమి మీద ఎవ్వరూ ప్రేమించరండి చివరికి కన్న తల్లిదండ్రులైనా సరే కన్న బిడ్డలైనా సరే భర్త భార్యను ప్రేమించినంతగా ఈ భూమి మీద ఎవ్వరూ ప్రేమించరు అనమాట నిజంగా భర్త ఆదరణ లేని స్త్రీ నిజంగా ఒక అనాథతోటి సమానం కాబట్టి మీ భర్తను మీరు అర్థం చేసుకోండి మీ భర్తను మీరు గౌరవించండి బయట వారు ఎంత గొప్పవారైనప్పటికీ ఎంత కోటేశ్వరులు అయినప్పటికీ ఎంత అందంగా ఉన్నప్పటికీ కూడా మీ కుటుంబ విషయాలను ఎవరికీ చెప్పుకోవద్దు మీ భర్తను ఎవరి ముందు ఆలోచన చేయొద్దు అలాగే భార్యను కూడా ఎవరి ముందు పలోచన చేయొద్దు ఎందుకంటే ఎదుటివారు ఎంత గొప్పవాళ్ళు నండి ఎవరు రూపాయి కూడా మీకు ఇవ్వరు కదా మీ భర్త మీకోసం చేయాలి మీ భర్త మీ భార్య మీకోసం చివరి వరకు కష్టపడాలి నిండు నూరేళ్ళు తోడుండాల్సింది ఒకరికొకరు మీరు అంతేకాని మధ్యలో ఉన్నటువంటి ఏ బంధాలైనా సరే మూడో వ్యక్తితోటే అండి కన్నా తల్లిదండ్రులైనా సరే ఆఖరికి కడుపున పుట్టిన బిడ్డలైనా సరే ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారనమాట కాబట్టి చివరి వరకు కూడా ఒకరు చెయ్యి ఒకరు విడిచి పెట్టుకోకుండా ఉండేది భార్య భర్తల బంధం మాత్రమే కాబట్టి మీరు భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని మీరు సఖ్యతగా ఉన్నట్లయితే మిమ్మల్ని మీరు ప్రేమించుకోగలిగినంతగా ఈ భూమి మీద ఎవ్వరూ కూడా ప్రేమించలేరండి అంటే కొంతమంది అంటే అందరూ కాదండి ఎవరో తక్కువ ఒకళ్ళు ఇద్దరు ఏంటంటే ఎవరో దారిన పోయే వాళ్ళ కోసం ఏంటంటే మనకున్నటువంటి బంధం చాలా చులకనది అని చెప్పేసి అపార్థం చేసుకొని వాళ్ళు బాగున్నారు అని చెప్పేసి ఏంటంటే ఉన్న బంధాలను దూరం చేసుకుని చివరకు నరకం అనుభవిస్తున్నారనమాట ఎందుకంటే దారిని పోయే వాళ్ళు మన వాళ్ళు అవుతారా చెప్పండి ఒక్కసారి ఆలోచించండి వాళ్ళు ఎంత అందంగా ఉన్న ఎంత ఆస్తులు ఉన్నప్పటికీ కూడా వారు వారి బిడ్డల్ని ప్రేమిస్తారు వారి భార్యను ప్రేమిస్తారు వారి భర్తను ప్రేమిస్తారు అంతేకాని మిమ్మల్ని ప్రేమించరు కదా అలాగా వారి భార్య బిడ్డల కోసం వారు బ్రతుకుతూ ఉంటారు వారి కోసం ఇష్టంగా ఖర్చు పెడతారు వారి కోసం మీకున్నటువంటి బంధాన్ని మీరు దూరం చేసుకుంటే మీకు వంద రూపాయలు కావాలంటే వాళ్ళు ఇస్తారండి ఎవరి గొప్ప అంటే గొప్పవారి కుటుంబానికి గొప్ప ఎవ్వరికి ఎవరు మనుషులు కారండి దేవుడు మనకిచ్చినటువంటి బంధాలను ప్రేమించాలి మనకిచ్చినటువంటి మనుషులతోటి అనుబంధాలను పెంచుకోవాలి సర్దుకుపోగలిగినంతవరకు సర్దుకుపోవాలి ఒకవేళ మన రాతలోనే మన జీవితంలోనే ఏదైనా భగవంతుడు తక్కువ రాత రాసి ఉంటే సర్దుకుపోయి స్మరణ చేసుకుంటూ బ్రతకడం తప్ప ఉన్న వ్యక్తులని అంటే ఉన్న మన మనుషుల్ని మన బిడ్డల కోసం ఇలా మన కుటుంబం కోసం బ్రతకడం తప్ప చేసేదేమీ లేదండి కాబట్టి ఎప్పుడు కూడా ఎంత అభిమానించినప్పటికీ ఎంత చేసినప్పటికీ కూడా పరాయి వాళ్ళు పరాయి వాళ్ళే పరాయి వాళ్ళ కోసం ఇళ్ళల్లో ఉన్నటువంటి బంధాలను ఎప్పుడు కూడా చులకనగా చూడవద్దు ఎప్పుడైనా సరే ఒకరినొకరు మీ భార్య భర్తలు మీరు చివరి వరకు కూడా ప్రేమించుకోవాలి మీరు గౌరవించుకోవాలి అపార్థాలు ఏమన్నా ఉన్నా కూడా అర్థం చేసుకోండి భార్య మాట భర్త వినండి భర్త మాట భార్య వినండి మీ మాటలు మీరే వినాలండి ఎందుకంటే బయట చాలామంది కూడా గొడవలు పెట్టేవాళ్ళు విడదీసే వాళ్ళు గొడవలు ఎక్కువగా చేసేవాళ్ళు ఉంటారు కానీ సర్దుక పొమ్మని చెప్పే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారనమాట కాబట్టి అలాంటి వారి మాటలు వినద్దు మీ భార్య మాట మీ మాటలు ఒకరికొకరు మీరు గౌరవించుకోండి అప్పుడు మూడో వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉండదనమాట కాబట్టి మీరు ఎవరిని ప్రేమించాలి ఎవరిని గౌరవించాలి అన్న విషయం మీకు అర్థమైంది కదండి అలాగే వివాహం కానివారు కూడా ఏంటంటే మీ తల్లిదండ్రులను సంప్రదించి మీకు కూడా మంచిదైతే ఎందుకంటే పెళ్ళంటే నూరేళ్ల బంధం ఒక రోజుది కాదు నచ్చినటువంటి ఒక రోజుతో అంతటితో ఆగిపోదు జీవితం అంటే ఇంకా చాలా ఉంటుందన్నమాట కాబట్టి పెద్దలను సంప్రదించి పెద్దల అంగీకారం మేరకు మీరు వివాహాలు అనేవి చేసుకున్నట్లయితే మీ జీవితం కూడా చాలా చాలా సంతోషంగా ఉంటుందన్నమాట కాబట్టి తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు అలాగే వివాహమైన వారు కూడా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా భార్యాభర్తలను ఒకరినొకరు అర్థం చేసుకోవడం ప్రేమించడం అసలు ఏది నిజం ఏది అబద్ధం బయటవారు ఎంత అందంగా ఉన్నప్పటికీ ఎంత హోదాలో ఉన్నప్పటికీ అందరూ కూడా బయటవారి వారి మనసులో మనమైతే ఉండం వారి మనసులో వారికి సంబంధించినటువంటి వ్యక్తులు మాత్రమే ఉంటారు వారి భార్య ఉంటుంది వారి కుటుంబం ఉంటుంది లేదా వారి యొక్క భర్త ఉంటారు ఇలాగా మనుషులు మన దగ్గర ఉండంగానే మన మనుషులు కాదండి వారి మనసులు ఎప్పుడూ కూడా మన సొంతం కాదు బయట వాళ్ళన్న తర్వాత బయట వాళ్ళే పరాయవాళ్ళు అన్న తర్వాత వాళ్ళే కాబట్టి కళ్ళకు దగ్గరగా ఉన్నారని చెప్పేసి మన మనుషులు అనుకుంటే మాత్రం చాలా బాగా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది కాబట్టి ఈ విషయాలు మీకు పూర్తిగా అర్థమయ్యాయి అని చెప్పేసి నేనైతే నమ్ముతున్నాను ఇంత విలువైనటువంటి సమాచారం మీకు నచ్చింది అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను కాబట్టి వీడియోకి లైక్ చేయండి సపోర్ట్ చేయండి మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇలాంటి గొప్ప విషయాలు ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలు ఏంటంటే మరింత కొంతమందికి చేరి వారు కూడా మారి వారు కూడా ఇలాంటివి తెలుసుకొని వారి జీవితానికి ఉపయోగించుకోవడానికి అవకాశంగా ఉంటుందన్నమాట ఎందుకంటే తెలిసి తెలియని వయసులో చాలామంది కూడా కొంతమందిని మనం గమనించినట్లయితే ఇబ్బంది పడుతూ ఉంటారనమాట అలాంటి పొరపాట్లను దూరం చేసే అవకాశం అనేది ఈ వీడియో ద్వారాగా ఉంటుంది కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తుంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియోకి ముందుగా నోటిఫికేషన్ మీకైతే అందుతుందన్నమాట అలాగే జై శ్రీకృష్ణని కమెంట్ చేయండి